కృపది క్రియేషన్స్ nallabati to kasepu. నమస్కారం. నా సాహితీ ప్రయాణంలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వర్ణోత్సవ సంవత్సరం ఇది. ఈ రెండు వేల ఇరవై ఐదు నా సాహితీ ప్రయాణపు మరపురాని సంవత్సరం అన్నమాట. బాధ్యతతో సమాజాభివృద్ధికి మరెన్నో మంచి కథలు రచించాలని చెప్పే స్వర్ణోత్సవ సంవత్సరం ఇది. ప్రస్తుతం మన తెలుగు కథలు డాట్ కామ్ ప్రఖ్యాత వెబ్ మ్యాగజైన్ ఈ మార్చి నెలలో నావి నాలుగు కథలు పబ్లిష్ చేసి ఆడియో కూడా చేశారు. మన తెలుగు కథలు డాట్ కామ్ వెబ్సైట్ వారికి నిండు మనసుతో హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఈ నాలుగు కథలు కూడా హాస్య ప్రధానమైన కథలే. మరి ఒక్కొక్క కథను విమర్శించుకుంటూ రెండేసి సన్నివేశాలు విందామా మరి? మొదటిది దబిడి దిబిడి దిబిడి దబిడి, సంపూర్ణ హాస్య కథ. దబిడి దిబిడి దిబిడి దబిడి. ఇది అద్భుతమైన ఓ అసాధారణ హాస్య కథ అన్నమాట. దబిడి దిబిడి దిబిడి దబిడి. మరి ఈ కథలో ఓ రెండు హాస్య సన్నివేశాలు చదువుతాను, విందామా మరి? వినండి మరి.
సరే, ఎవరి అలవాట్లు మార్చుకోవద్దు. అయితే మన పెళ్ళి అయ్యాక నేను ఒక గది నిండా బఠానీలు మూటలు పెట్టుకుంటాను, నువ్వు నీ గది నిండా మరమరాల మూటలు పెట్టుకో అంటూ సలహా ఇచ్చింది కనక మహాలక్ష్మి. ఇదేదో బాగుందే అనుకుంటూ కనకలింగం పెళ్లికి ఒప్పేసుకున్నాడు. ఒక శుభముహూర్తాన పెళ్లి పీటల మీద కూర్చున్నారు ఇద్దరు. రెండు బస్తాల బఠానీలు తెచ్చింది కనక మహాలక్ష్మి. అవే తలంబ్రాలుగా పోద్దామని ఆవిడ ఉద్దేశ్యం. కనకలింగం కూడా రెండు బస్తాల బటాబటానీలు తెచ్చుకున్నాడు. కనకలింగం కూడా రెండు బస్తాల మరమరాలు తెచ్చుకున్నాడు. వాట్లని తలంబ్రాలుగా ఉపయోగిందామని. తమాషాగా ఉంది కదూ. బఠానీలు మరమరాలు వాడు తలంబ్రాలుగా ఉపయోగించి పెళ్లి చేసుకుంటారట. మరి అసాధారణ అద్భుత హాస్యకథ కదా. సరే, ఇప్పుడు రెండవ హాస్యకథ. యువతీ యువకుల్లారా తస్మాత్ జాగ్రత్త. యువతీ యువకుల్లారా తస్మాత్ జాగ్రత్త. ఇది సామాజిక ప్రయోజనం కలిగిన హాస్యకథ అన్నమాట. నిజంగా అద్భుత ఓ అసాధారణ హాస్యకథే మరి. యువతీ యువకుల్లారా తస్మాత్ జాగ్రత్త. మరి అలాగే ఇందులో కూడా ఓ రెండు సన్నివేశాలు విందామా మరి? వినండి మరి. సంతోషం కలిగించావురా బాలిక. ఒరే బాలిక, చిట్ట చివరి నా కోరిక తీర్చి మరింత మహదానందం కలిగించరా. కాదనకురా బాలక. నేనెలాగూ నీ చేతిలో కథం కాబోతున్నాను కదరా అన్నాడు బాధగా మాయల పకీరు. బాలవర్ధిరాజుకు మాయల పకీరు మీద చాలా జాలి వేసింది. కోరుకో అన్నాడు. బాలక్క, ప్రస్తుతం సెల్ఫీలు తీసుకునే ట్రెండు మీ కుర్రలోకంలో చాలా విపరీతంగా ఉండుంటుంది ఉంది కదా. సెల్ఫీలంటే మీరు చడి పడి చడి పడి చచ్చిపోతారట కదా.
అందుకని నీతో నేను చివరగా ఒక సెల్ఫీ దిగాలని కోరికగా ఉందిరా బాలక, తీర్చరా ఏడుపు ముఖం పెట్టి అన్నాడు మాయల ఫకీరు. విన్నారు కదా సోషియో ఫాంటసీ అసాధారణ హాస్య కథ. ఇప్పుడు మూడవ కథ, పెళ్లి మీద పెళ్ళి ఎలారా బాబు. పెళ్లి మీద పెళ్ళి ఎలారా బాబు. ఇది కూడా అద్భుత ఓ అసాధారణ హాస్య కథేనండి బాబు. పెళ్లి మీద పెళ్ళి ఎలారా బాబు. ఇప్పుడు కథలో రెండు సన్నివేశాలు కూడా విందామా మరి? వినండి మరి. అంకుల్, ఇందాకట నుండి మీరు ఆంటీ నాకు ఒక్క సెకను కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా గడగడ మాట్లాడేశారు. నేను అంకుల్, మీరిద్దరూ ఇంతసేపు మాట్లాడింది మా అమ్మ నాన్నతో కాదు, వాళ్ళ అబ్బాయి బుజ్జి పండును అంకుల్. విషయం ఏమిటంటే మీరు అనుకుంటున్నట్టు మా అక్క పెళ్ళి అసలు జరగలేదు అంతే. ఫోన్లో ఆ కుర్రాడు చెప్పింది అంతా పూర్తిగా విన్న రామారావు దబాలున కింద పడిపోయి కాళ్ళు చేతులు కొట్టుకుంటూ భార్య అనంతలక్ష్మికి సైగ చేసి విషయం అంతా చెప్పాడు. పెళ్ళికి వచ్చామని అంతా చూశామని ఇంతసేపు ఫోన్లో బిల్డప్ కొట్టిన అనంతలక్ష్మి ఆవిడ కూడా విషయం తెలుసుకుని కాలు జారి కింద పడి బుర్ర మీద వెంట్రుకలు పీక్కుంటుంది. ఇది విన్నారు కదా ఈ కథలో సన్నివేశాలు కూడా. చివరగా నాలుగవ కథ, తస్సాదియ్య తాపేశ్వరం కాజాలు. తస్సాదియ్య తాపేశ్వరం కాజాలు. ఇది ఇది కూడా కాదండి, ఇది నిజంగా అత్యద్భుతమైన ఓ అసాధారణ హాస్య కథే.
ఈ కథలను అత్యద్భుతమైన అసాధారణ హాస్య కథలు అని నాకు నేనే ఎందుకు చెబుతున్నాను అంటే, అది నిజమవునో కాదే అది నిజమవునో కాదో మీరు విన్నా లేదా చదివినా, మన తెలుగు మన తెలుగు కథలు డాట్ కామ్లో చదివినా లేక ఆడియోలో విన్నా నేను చెప్పింది నిజమవునో కాదో తప్పకుండా మీకు అర్థమై తీరుతుంది. ఇప్పుడు ఇందులో కూడా ఓ రెండు సన్నివేశాలు విందామా మరి? వినండి మరి. ధర్మం, నీతి, నిజాయితీ ఇప్పుడే కాదు, సీతాదేవి కాలం నుండి కూడా లేవు. చిచి, ఆడవాళ్ళ బ్రతుకులు ఇంతేనా? ధైర్యం సాహసం తుంగలో తొక్కేయడమేనా? అలా కుదరదు అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది ఆమె. ఇంకో డైలాగ్ వినండి. నేను బంగారం అడిగానా, చీరలు అడిగానా? సినిమాకు కూడా తీసుకెళ్ళనన్నారు. సరే పోనీ, ఓ కేజీ కాజాలు కొని నాకు ఇవ్వలేరా? అంతే కదా నేను కోరింది. ఇంకో చిన్న డైలాగ్. దారిలో బండి వెనక కూర్చుని సువాసన మధురంగా ఉండడంతో ఆ కేజీ కాజాలు తినేశానండి. ఇదండి కాజాల గోల. విన్నారు కదా. ఈ కథలు తప్పక చదవండి లేదా ఆడియోలో వినండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ nallabati to kasepu మీ రచయిత. Thank you.